రామిరెడ్డి గారు, పెద్దపరిపి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రాముడు భీముడు. ఇప్పటి వరకు 8 జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నారు. రాజీపోతున్నామండి. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
అబ్బాయి
2
పొట్టేలు ఎలా వచ్చినాయి? ఎక్కడ? రండి రండి.
పొట్టేళ్ల పందాలు మొదలవుతున్నాయి. తొందరగా ఒక 10 నిమిషాల్లో పావుగంటలో డ్రా తీసి వెంటనే పొట్టేళ్లు మొదలెడతారు. 2 రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, ప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఏ బాయ్
3 శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, పోతినవారిపాలెం, కారంచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడో జతగా పేరు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నామండి. 4 శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ఉప్పాల మండలం, పల్నాడు జిల్లా. 5 శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. 6 శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం సింహాచలం గిత్తలు. 7 పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వినోద్ కుమార్ చౌదరి గారు, తిమ్మాపురం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా, వికే ఫార్మ్స్. 8 శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, గరుడా శివుడు రాదీపోతున్నామండి. ఇంకెవరైనా త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. మొత్తం 8 జతలు రైతు సోదరు పేర్లు నమోదు చేసుకున్నారు. మంచి కాంపిటీషన్ జతలు అన్ని ఈరోజు ఏమా 8 జతలు వచ్చి రెడీగా ఉన్నాయి. కురపటేల పోటీ అయిపోగానే వెంటనే 1 గంట నుంచి న్యూ కేటగిరి విభాగానికి ప్రదర్శన మొదలవుతాయి.
8 పేర్లు ఇచ్చారు కేటగిరీ.
అబ్బాయి పొట్టేళ్ళు రానియండి అబ్బాయి, కోర్టు కాడికి రానియండి పొట్టేళ్ళు.
హలో నామ్ లిఖనా జిల్లానా ఆటు నౌమేక
9 జతలు బ్రదర్ మొత్తం. ఇంకో జత ఏమైనా కావచ్చు, మొత్తం 10 జతలు కావచ్చు.
గార్డెని.
హలో ఏ బాయ్ తీస్తున్నా.
వచ్చాడు సార్, వచ్చాడు. సరే సరే. దా.
వచ్చారు బ్రదర్, ఆర్కే బాబాయ్ గారు వచ్చారు. రాలేదు బ్రదర్, పుస్తకాల వాళ్ళు రాలేదు.
డ్రా తీస్తున్నామండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు 9వ జతగా పేర్లు నమోదు చేసుకున్నారు. న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజు హేమాహేమి జతలతో ప్రదర్శన.
రాలేదు బ్రదర్.
గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ అప్పల్లేని నాగేశ్వరరావు గారు, రంగయ్య గారి యొక్క క్రీడా ప్రాంగణంలో ఇప్పుడు పొట్టేల పందాలు మొదలవుతున్నాయి. ఒక 10 నిమిషాల్లో వేలాది మంది రైతు సోదరులు, సోదరి సోదరీమణులు,
రాలేదండి.
చిన్నలు, పెద్దలు, బహుమతాతలు అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయాలి. పొట్టేల పందాలకు 10,000 రూపాయలు మొదటి బహుమతి కమిటీ అందజేస్తున్నారు.
వచ్చారు బ్రదర్, ఆర్కే బుల్స్ వచ్చాయండి.
రెండో బహుమతి 7,000 రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతి పిన్నింటి శ్రీనివాసరావు గారు, తన్నీరువారిపాలెం వారు 5,000 రూపాయలు అందజేస్తున్నారు. ప్రార్థిస్తున్నామండి. న్యూ కేటగిరీ భాగము రావాలంటే త్వరగా.
వచ్చారండి. ఆర్కే బుల్స్,
చెప్పండి
ఆర్కే బుల్స్ వచ్చాయండి. ఎవరు
అన్నా.
హోటల్లో పట్టుకొచ్చుకున్నట్టుందన్న
ఎవరు?
తెలిసిన వాళ్ళే.
రెడ్డి గారు, నేను ఇక్కడ పరుచూరు కాడ చిలకలూరుపేట దగ్గర
10 10 అయితే బాబాయ్, 10
ఇక్కడ 7 రోజులు పందెం.
ఏంటి
ఇంకోటి అయితే అన్న.
కేటగిరి
పొట్టేల పందెం మన ఛానల్ నుంచి లైవ్ రాదండి, మనకి కొద్దిగా పని ఉంది, బయటకు వెళ్తున్నాము.
టచ్ పళ్ళు, జతపళ్ళు 4 6 4 మొన్న 8 జతలు అయినాయి.
లైవ్ పెట్టండి పొట్టేలు.
8 జతలు అయినాయి.
నువ్వు పెట్టావనుకుంటా అంతకుముందు పెట్టావనుకుంటా, నీ ఛానల్లో వచ్చింది
నేను బయటకు వెళ్తున్నా. నేను పెట్టలేదు ఎప్పుడు, నా ఛానల్ ఎప్పుడు రాలేదే.
అటు
లేదు లేదు బ్రదర్,
నీదే చెప్పారు లైవ్ నీది నీ ఛానల్లో అని.
అవునా? మీరు పెట్టండి అయితే మీరు కూడా.
4 మొన్న 8 జతలు అయినాయి. ఆ పక్క
పెడితే నువ్వు పెట్టు, లేకపోతే లేదు.
అయితే రేపు మేళ చెరువు ఉందిగా, కొత్త కూడా కొత్తరు
డ్రా లిస్ట్ పెడుతున్నాం బ్రదర్, ఇంకా తీయలేదు.
6
ఈ అమ్మ ఏంది గురు ఇది? చాట్ రావట్లేదా?
కేటగిరీ కూడా
సెల్ ఇది పట్టుకోరా సంటి, ఇటు పట్టుకో సెల్, ఇటు పట్టుకోమ్మా.
9 10 ఐదు కేటగిరీ 10 జతలు అయినాయి.
అటు అటు వాళ్ళు చూపి.
హలో హలో, లైటింగ్ పెట్టాలి బాగా.
మీటింగ్ అంటే చేయరా, చెప్పలేదా?
అది అది ఆ మైక్లో వాళ్ళు పనికిరారు,
ఏమంటుండు?
కొత్త మైక్ ఉంటుంది.
నేను చెప్తాలే. అదే టచ్ జత 6 కేటగిరీ 4 కూడా ఉన్నాయి. అంటే మనం అన్నా ఎన్ని సైజులు పెడదామని ఆలోచన, అందుకని.
అవును
రావట్లేదు గురు ఇది. వచ్చిందయ్యా,
అవునవును,
వచ్చింది.
ఏదో ఒకటి నేను చెప్తాలే, నేను చెప్తా, ఏదో ఒకటి చేద్దాం. హలో, ఏదో ఒకటి చేద్దాం. 6 రాయండి, 6.
Withdraw. Withdraw.
చూస్తాను. 9. పెద్దపరిమి, రాజుపాలెం, కాకా, చాగంటూరుపాలెం, సరిపూడి, పాలడుగు, ఆర్కే, తిమ్మాపురం, జీపీ, బడేబాయ్.
హాయ్ సమ్మా, గుడ్ మార్నింగ్.
నాకు ఫోన్ చేసి గరుడా శివుడు గట్టిగా చెప్పాలంటుండు. బడే 9 బాజిరెడ్డి కాడ.
మొత్తం ఎన్ని రాసింది? 8, 9?
తెలుగులో చెబుతుండగా ఇంగ్లీష్లో చెప్పట్లేదుగా.
వినపడలా.
ఏంది
ఎలా నువ్వు కానీ
ఎన్ని ఎన్ని అయింది ఇప్పుడు?
9 అని చెప్పలే.
9, 9.
ఇప్పటి వరకు న్యూ కేటగిరి విభాగంలో ఈ రోజు 9 జతలు రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలండి.
చెప్పు.
9 జతలు కూడా హేమ హేమి జత ఈ రోజు కురుక్షేత్ర మహాసంగ్రామమే. హేమ హేమి జతలు వచ్చి డ్రాలో పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలండి.
నెంబరా?
50,000 రూపాయలు మొదటి బహుమతి 50,000 రూపాయలు.
ఇంకా టైం ఉంది నాకు.
కాకుమాను వాళ్ళ నెంబర్ చెప్తావా?
డ్రా తీయబోతున్నామండి. త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలి.
సరే.
ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీయబోతున్నాము.
చేసి ఉంటారు ఫోను.
ఆ పొట్టేళ్ళు కూడా ఒక పావు గంట అరగంటలో, పావు గంటలోనే ఒక 5-6 పొట్టేళ్ళు వచ్చినాయి. ఒక 10-15 ఆటోలు వస్తున్నాయి అంట. దగ్గరకు వచ్చారని తెలియజేశారు. తిమ్మరాజుపాలెం దాటామని తెలియజేస్తున్నారు. ఆ పొట్టేళ్ళు రాగానే వెంటనే డ్రా తీసి మొదలెడతారు. హలో
తిన్నా తిన్నా చందు బ్రో, నువ్వు తిన్నావా?
హలో,
మందు లేవకొచ్చి పిల్లలు కప్పు చెప్పి వస్తారు.
హలో 9
ముందు వేసుకుని వస్తాను టైంలో
9 9.
మళ్ళీ అలవాటు ముందు వేసుకోవాలి వస్తున్నారు. నేను తెచ్చింది తాగుమారాలంటే 100 మంది జనాభా ఉన్నట్టున్నారు రా కాకలకే.
మన పాత ఆడ కాదు, నిన్నగాడ కాదు.
పందానికి వెళ్ళారు అంతమంది జనాభా.
వచ్చారా? సరే, నాకు రమ్మను కోర్టు కాడికి, నేను
మధ్యాహ్నమే
హోటల్ వచ్చి 30 మంది జనాభా.
వస్తాను. ఈ బాబాయ్కి ఫోన్ చేస్తాను. అవును, నువ్వు ఇట్రా దిగి కోర్టు కాడికి రా, నేను వస్తాను. నువ్వు కట్టేస్తాను మేము రాజస్థానికి. హలో, సరే సరే, బాబాయ్ ఫోన్ చేస్తాను.
ఇది పట్టుకోండి.
లేకపోతే
ఉన్నారుగా
తీసేద్దాం.
చేసేద్దాం.
అంతేగా,
ఇంకేందుకు మళ్ళా. Good morning, good morning brother, good morning అందరికీ. బ్రదర్ అన్నీ ఈరోజు కామెడీ జతలు బ్రదర్.
లోనికి రమ్మని చెప్పారా? ఆటో ర్యాంప్ ఎడుంది? ర్యాంప్ ఎడుంది? లోనికి రానియండి. ర్యాంప్ ఎక్కడుంది? ఆప్ చెట్టు దగ్గర.
టోటల్ మొత్తం 10 జతలు బ్రదర్. ప్రస్తుతానికి 9 పేర్లు ఇచ్చారు,
ఆటో లోనికి రానియండి అయ్యా. ర్యాంప్ ఎక్కడుంది?
9 పేర్లు ఇచ్చారు, 10 అవ్వచ్చు.
ఆపరేటర్ ఇక్కడే ఉన్నాడు.
వస్తున్నాయా దాంట్లో? చూపి మంచిగా. అది లేవు లేవు బ్రదర్.
13 నెంబర్ రాయండి.
నెక్స్ట్ లేవు, రేపు ఒక్కరోజు లేదు బ్రదర్. ఎల్లుండి నుంచి చిలకలూరిపేట,
13వ నెంబర్ అంట బాబా బాబు.
రేపు ఎల్లుండి ఇక్కడే. ఆటోల నుంచి చిలకలూరిపేట జతపల్లి విభాగం నుంచి.
వాళ్ళు 13 నెంబర్ రాయాలి. ఎందుకు మన అక్కడికి వాళ్ళు మన అక్కడికి వచ్చారు కదా 4
దగ్గరికి వచ్చాం కానీ 13 నెంబర్ రాయండి.
అసలు వాళ్ళు ముందు రాపిస్తామంటే 13 వాళ్ళు ఉన్నారు. ఆ నెంబర్ రాయమంటే కుదరదు.
అవునండి బోయా విక్కీ గారు, ఒకటే ఊర్లో 2 కోట్లు. ఒక రోజు జరిగితే ఇంకో రోజు నెక్స్ట్ అక్కడ జరుగుతుంది. కానీ
ఆయన రెండు గుద్దేలు ఖచ్చితంగా గుద్దిలే, ఏం గుద్దేలేదు.
తెనాలి ఐడియా లేదు బ్రదర్, తెనాలి అనేది. చిలకలూరిపేట 18/1/2020 నుంచి టచ్ పల్లి విభాగం నుంచి మొదలవుతుందండి.
రెండు గుద్దులే, మూడో గుద్దు కూడా లేదు.
సీనియర్ విభాగం వరకు అన్ని జతలు ఉన్నాయి.
ఏది ఫస్ట్ వచ్చింది గుద్దు.
పట్టుకున్నావా?
ఎందుకురా పట్టుకోలేవా?
పట్టుకుంటాను.
మరి ఇంకేం మళ్ళీ
సౌండ్ బంద్ చేయండి, సౌండ్ బంద్ చేయండి.
దాన్ని కూడా బంద్ చేయాలి.
సరే ఉంటారా?
ఇది పట్టుకో, అటు పట్టుకో.
దూరంగా పార్కింగ్ చేసుకోండి, సహకరించాలి. మోటార్ సైకిళ్ళు దూరంగా పార్కింగ్ చేసుకోండి, డ్యామేజ్ అయిపోతాయి, మళ్ళీ ఇబ్బంది తర్వాత, మళ్ళీ వేరే పనులు.
తెలియదు బ్రదర్ మనకి.
హలో
మన ఇద్దరం పోదాం.
రాదిత్తనా
యాడికి కావాలి ఆడికే.
శాకాహారులు.
అది శాకాహారం కాదులా, అది వాటరే.
ఎన్నైనాయి బాబు అస్సాం బాయ్? 9 10?
9 చదువులు.
ఇప్పుడు సుబ్రహ్మణ్యం నెంబర్ చెబుతావా? సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
రేపు ఉంటాయని.
వాడి కాదు, సుబ్రహ్మణ్యం నెంబర్ చెప్పు నాకు.
వాడు రమ్మని రావండి, తామనరా.
ఫోన్ లేదా? ఉందిరా ఫోన్.
నాకు నుంచి తర్వాత.
వత్తలే, చదువు చదువు నీకు.
వచ్చే.
హాయ్ హాయ్ గురువు గారు, ఏం సంగతి అండి? పొద్దుటూరు కాకమని పందెం లేదా? ఉండు బ్రదర్, రేపు నుంచి అనుకుంటా, 17వ తారీఖు నుంచి. ఏం సంగతి అండి నరేష్ బాబు గారు? నేను వచ్చా, అటు వెళ్ళావు, ఇటు వెళ్ళిపోయావు, మళ్ళీ రాను అంత లేకుండా పోయావు.
వెంకట్రావు గారి చేత ఒక పాట పాడించండి.
అది న్యాయమేనండి నీకు ఇలా చేయటం? కూర్చోరా సంటి.
ఈడెవరు కొత్తడు?
కొత్త పిల్లగాని వాడికి వచ్చినావు.
ఏయ్, సరిగా ఫోన్ పెట్టు, తలకాయల కింద కన్నా కళ్ళు పోయి వస్తాయి.
తలకాయ బాగా తిప్పు, తలకాయ బాగా తిప్పు.
ఇగ్గన్నా పెట్టు, వచ్చే సంవత్సరం అన్న. అది చూడలేకపోతున్నాం ఆ నుంచి.
75 ఏళ్ళు వస్తున్నాయి.
ఆయనకి ఇంకెందుకు?
ఈసారి వచ్చేటప్పుడు తీసుకొస్తాగు.
75 ఏళ్ళు.
ఎన్టీ రామారావు ఇగ్గులు అమ్ముతారంట.
అబ్బే మనీ పనికిరావు.
బ్రహ్మానందం.
ఎన్టీ రామారావు ఇగ్గు పెట్టినా లక్ష్మీపార్వతి దగ్గర మింకలేకపోయాడు. ఇగ్గు పెట్టి ఉపయోగం లక్ష్మీపార్వతి లే లే అన్నగా లేవటం లేవటం
ఎన్టీ రామారావు ఇగ్గు పెట్టుకొని
వాళ్ళు లైవ్లో వస్తున్నాయి దేశం మొత్తం. నీ ఇష్టం.
సాయంకాలం బాలకృష్ణ ఫోన్ చేస్తున్నాడు.
డైరెక్ట్ ఎన్టీఆర్ మనోడు కడిగిపోతుంది.
పోతే నాకేం
లక్ష్మీ భారత్ చేసి దాకు సాయంకాలం.
ఉన్నది వాస్తవమే కదా, ఉన్న వాస్తవమే. ఎట్టగడ కన్నాలని చూసింది కనలా.
నిజమే. అరే వీడు ఏం తెస్తున్నా?
ఏం చేస్తున్నావు మరి? ఇంటికి వెళ్తే ఫోన్ అమ్ముకోరు.
10,000.
కమ్ము కొత్త ఫోన్ తీసుకో.
ఏందమ్మా, ఈ సినిమా స్టార్ట్ చేసి హీరోలు ఎంట్రన్స్, హీరో కోసం ఎంట్రన్స్. వాడు వంగపడి చెప్తున్నాడు, యాడ చెప్తున్నాడు మరి వాడు.
రైతు సోదరులకు మనమే డ్రా చేస్తున్నాం రండి అబ్బాయి. ఎట్లా రైతు సోదరులు డ్రా చేస్తున్నారు రండి మీ అందరూ. 9 జతలు ఉన్నాయండి, 9 జతలకి డ్రా చేస్తున్నాం. రైతు సోదరులు వచ్చి డ్రాలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఒక చేతి మీద ఏమి చుట్టాలా?
కొడతారు పట్టుకో.
కొడితే మన పరిగెత్తాం.
ఫోన్ వచ్చింది ఆగు. ఇంగో
ఏం కాలేదు మంచిగా ఉంది.
బాబాయ్, ఈరోజు ఫోన్లు ఎత్తవాకు, ఎందుకంటే లక్ష్మీ భారత్ ఫోన్ చేసిద్దాము. ఈరోజు బట్టి ఫోన్ ఎత్తవాకు.
కాకపోతే ఏం చేస్తారు? కాకపోతే లాన్ దిగుతారు, 4 రోజులు ఉంటాను, కూడి పెడతారు, వస్తాను. నేను ఇక్కడ ఉండి బాగా చేస్తున్నాను.
బుల్లెట్లు బుల్లెట్లు వదులుతున్నాడు, వదులుతున్నావు గన్ను బుల్లెట్లు.
మాకు అవుతుంది పని ఉంది నీకోసం ఆయన.
అరే మన బండి ఉందా పోయిందా? ఆడికి బళ్ళు తెగిపోయారు, రెండు బళ్ళు పోయినాయి.
అందుకే దూరంగా పెట్టచ్చు.
చెయ్యి పైన పెట్టపోయా.
సరే జొన్నలో పెట్టు.
డ్రా తీస్తున్నామండి.
వద్దు వద్దులే వద్దులే వద్దు వద్దులే. అదేది కండబా వేయలే దాంట్లో పోయిలే.
మనకు తెలియదు బ్రదర్, మహానంది మనం అసలు వెళ్ళలేం. మన తెలియదు అంత సింబల్ ఇస్తుందా లేదా అనేది. మనకి మహానంది బ్రదర్ మేనేజర్ ఉంటుంది కదా, అందువల్ల మనం ఇక్కడ టక్ అయిపోతాం.
క్యాప్ అందుకో.
16 నుంచి 15 క్వింటాలు ఉంది బ్రదర్, అంత మించి ఎక్కువ ఉండదు ఈరోజు బండ.
దీని మీద అయితే బాగా కనపడిందా?
సీనియర్ బండ అయితే 2 క్వింటాలు ఉంటుందండి, 2 టన్నులు ఉంటుంది సీనియర్ బండ.
దీని మీద అయితే బాగా
15, 16.
సరే సరిగా 9 తర్వాత నువ్వు కాబట్టి నీకే సంబంధం, నాకేం
ఉన్నారు, అందరు ఉన్నారా? మోదుగుల వేణుగోపాల్, మోదుగుల రామిరెడ్డి గారి తరఫున ఉన్నారు. తప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు ఉన్నారు. కాకాబూస్ వారి తరఫున రావాలండి. శ్రీకాంత్ యాదవ్ గారు, శ్రీరామ్ యాదవ్ గారు చాగంటి వారిపాలెం వారి తరఫున రావాలి. సర్పూడి శ్రీనివాసరావు గారు పాలడుగు, విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మీ తరఫున రావాలండి.
ఫిబ్రవరి 14 బ్రదర్, 14 టెక్స్టైల్ ప్రారంభమవుతుంది.
ఆర్కే బుల్స్ వారి తరఫున ఉన్నారు. పావులూరు వినోద్ కుమార్ చౌదరి గారు తిమ్మాపురం వారి తరఫున రావాలి. జీపీ చౌదరి బుల్స్ వారి తరఫున రావాలి. జీపీ చౌదరి బుల్స్
ఇప్పుడు టైం ఎంత అవుతుంది కదా? 12 అవుతుంది, 11:30 అవుతుంది.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం.
1, 1:30 అవుతుంది కదా.
ఓకేనండి. గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్, అన్నంబట్ల వారి పాలెం, పరుచూరు మండలం, ప్రకాశం జిల్లా, అప్పలనేని రంగయ్య గారు నాగేశ్వరరావు గారి క్రీడా ప్రాంగణంలో ఈరోజు న్యూ కేటగిరి భాగానికి 9 జతల పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. మంచి మంచి కాంపిటీషన్ జతలని హేమా హేమీ జతలు డ్రా తీస్తున్నాం.
మొదటి జాత ఎన్ని గంటలకు ప్రారంభం?
డ్రాలో మొట్టమొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే ఒంటి గంట కట్టాలి. వాతావరణం చల్లగా ఉంది, ఒంటి గంట గల కట్టాలంటే కమిటీ వారి నిర్ణయం. 7 గంటలకు 7:30 ఆ టైంలో పోటీలు పూర్తి అవ్వాలని కమిటీ వారు తెలియజేశారు.
సార్ రెడీనే ఉంది కదా, రెడీనే ఉంది కదా, ఫోటో తీసుకుని వెళ్ళిపోదాం కదా.
శ్రీ అడిగొప్పల శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, రాముడు భీముడు ఒక చిట్టి తీసుకోవాలి. ఆ పొట్టేలు కూడా వచ్చేసాయి.
న్యూస్లో ఉండడం నా పిల్లలు మన బుడ్డోడు పట్టుకుని కుర్రాడు.
ఆరో జతగా రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, ఆరో జతగా రెడీగా ఉండాలి.
నేను కొద్దిగా ఇప్పుడు వెళ్తున్నాను, ఇంటి దగ్గరికి వెళ్ళినాక చెప్తాను ఎప్పుడనేది.
చర్చిద్దాం. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పెలపూడి ప్రతాప్ వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం. ప్రతాప్ చౌదరి గారు, వినోద్ చౌదరి గారు, రాజుపాలెం. అందరు ఇక్కడే ఉండండి అయ్యా. మొట్టమొదటి జతగా రెడీ, మొట్టమొదటి రెడీగా ఉండాలి. ఒంటి గంటకు రెడీగా ఉండాలి. మొట్టమొదటి జత కాకా బూస్, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, పోతిన లక్ష్మీ చౌదరి గారు, పోతిన వారిపాలెం, కారంచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఒక చిట్టి ఇట్రా వెంకట్రావు గారు చెప్పులు ఇవ్వాల. కాకా బుల్స్ రెండో జతగా రెడీగా ఉండాలి. రెండు
నీది
జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారి పాలెం. ఒకటి అయ్యా.
వాటి తీసి మాకి
ఘంటసాల సీనియర్ ఏడు ఈ రోజు అక్కడ ప్రదర్శన పూర్తవుతుంది జతపలతో.
మూడో జతగా రెడీగా ఉండాలి. మూడో జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
వచ్చా బ్రదర్?
ఉన్నారా? వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు.
వచ్చేసారు.
పొట్టేళ్ళు వచ్చేసాయి. 8వ జతగా రెడీగా ఉండాలి. 8. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, అరుణాచలం, సింహాచలం. నాలుగో జతగా రెడీగా ఉండాలి. 4. పావులూరి వినోద్ కుమార్ చౌదరి గారు తిమ్మాపురం, వికే ఫార్మ్స్. పావులూరి వినోద్ కుమార్ చౌదరి గారు. వెంకట్రావు గారు ఒకటి. జాగ్రత్త జాగ్రత్త.
ఇంకా రాలేదు బ్రదర్, వాళ్ళు జనం కోసం ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు.
ఆయన ఉండాలండి, ఆయన ఉంటేనే పక్కల. 9వ జతగా రెడీగా ఉండాలి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండమల్లవారిపాలెం, గరుడా శివుడు అల్లాపాలెం అజయ్. 5వ జతగా రెడీగా ఉండాలి. గరుడా శివుడు 5.
వచ్చేసాయి బ్రదర్. అక్కడ ఏబీసీ బుల్స్ లైవ్ ఉంది, లైవ్ చూడండి.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం,
అలాగే బాజిరెడ్డి ఛానల్ లైవ్ ఉందండి,
షేక్ బడే గారు పురుషోత్తపట్నం.
చూడండి మీరు లైవ్ కావాలంటే.
జిప్పుబాయ్ హైదరాబాద్, జిప్పుబాయ్.
ఎస్ఎస్ఆర్ కూడా ఉన్నాయి బ్రదర్ ఈరోజు.
7వ జతగా రెడీగా ఉండాలి. 7.
ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రదర్శన అనేది మన ఛానల్ నుంచి 1 గంట స్టార్ట్ అవుతుందండి.
ఓకేనండి, డాడీ సారండి. తప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, ప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, పోతిన వారిపాలెం వారి జత రెండవ జతగా రెడీగా ఉండాలి. 3 శ్రీకాంత్ యాదవ్ గారు, శ్రీరామ్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం వారి జత మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం, అరుణాచలం సింహాచలం గిత్తలో నాలుగో జతగా రెడీగా ఉండాలి. జీపీ చౌదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబలరిపాలెం, గరుడా శివుడు ఐదో జతగా రెడీగా ఉండాలి. 6 అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత రాముడు భీముడు ఆరో జతగా రెడీగా ఉండాలి. 7 షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ఏడో జతగా రెడీగా ఉండాలి. 8 ఎద్దులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. 9 పావులూరి వినోద్ కుమార్ చౌదరి గారు తిమ్మాపురం పీకే ఫార్మ్స్ వారి జత తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి. మొత్తం 9 జతలు మంచి మంచి కాంపిటీషన్ జతలు ఏమాయేమి జతలు ఈరోజు.
గంట పట్టింది పోవడానికి. ఎంత ఉంది?